Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ గోచిపాతల వెంకటరమణయ్య అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అన్ని శాఖల అధికారులు వారి శాఖల ద్వారా అందిస్తున్న సేవలను గురించి వివరించారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ సమస్యలపై వచ్చిన ప్రజలను దేవులలా భావించాలని ఆయన తెలిపారు. జీతాల కోసం కాకుండా సేవ చేసే విధంగా ఉండాలని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు ఉపయోగపడే పని ఏమి చేయాలో అని ఆలోచించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బ్రహ్మయ్య, మండల స్థాయి అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ గోచిపాతల వెంకటరమణయ్య, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పులిగుంట మదమోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు దగుమాటి మాల్యాద్రి, తెలుగు యువత అధ్యక్షులు మునగాల తిరుమలారెడ్డి, పంచాయతీ వైస్ సర్పంచ్ కూరపాటి మాలకొండారెడ్డి, చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, చోడవరం టీడీపీ నాయకులు జాజుల శివరామయ్య, మండలపల్లి మదన్, జమ్మలపాలెం టీడీపీ నాయకులు నక్కా మాధవరావు, సింగమనేని మనోకుమార్ యాదవ్, జలదంకి ఎంపీటీసీ కుట్టుబోయిన మాధవరావు యాదవ్, అన్నవరం ఎంపీటీసీ మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రావాలి, ఇక్కడ ఈ పక్కన ఖాళీ సత్కరించాలనుకున్న వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరెవరు ఉన్నారో ముందుగా వచ్చేయండి, ఫ్రంట్కి వచ్చేయండి.
ఏది చేసుకున్న ఎమ్మెల్యే గారి నుంచి ఏ వర్క్ తెచ్చుకున్నా కూడా నేను చేసి పెడతాను సార్ అని ఎంపీడీఓ గారికి ముందుగానే చెప్పి వెళ్ళాను సార్. నేను ఏఈ గారికి కూడా చెప్పాను సార్. నేను కలిసేసి నా నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఇప్పుడు గౌరవ మన ఎమ్మెల్యే గారిని సత్కరించవలసిందిగా ఎంపీ గారిని తొందరగా రావాలి.
తగ్గాయి మనకు ఎంపీపీ ఫండ్స్ తగ్గాయి అని చెప్పి. సో ఒకటి మొదటి నుంచి కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్క అధికారికి కానీ, నేను కలిసిన రివ్యూ మీటింగ్స్ లో కానీ అన్నింటిలో కూడా ఆఫీసర్స్ కానీ నేను విన్నవించుకునేది ఒకటే, వాళ్ళకి కానీ తర్వాత మన నాయకులకు కానీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉంటాను క్లియర్ గా. ప్రతి ఆఫీసర్ కూడా మన మనం ఎవరికైతే సర్వ్ చేస్తున్నామో, మీరైనా కానీ నేనైనా కానీ ఎవరైనా కూడా మనం అందరం సర్వెంట్స్. ఇక్కడ మనకు రైతులు అవ్వచ్చు, మన ప్రజలు అవ్వచ్చు, వాళ్ళ అవసరాల నిమిత్తం రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా గాడ్తో సమానంగా చూడమని చెప్తాను నేను. మన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా, వాళ్ళ రైతు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఏది అవసరానికి వచ్చినా కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎనిమిది మండలాల్లో దాదాపుగా చదువుకున్న వాళ్ళు తక్కువ ఇక్కడ. అందరూ చిన్నప్పుడు దాదాపుగా ఈ జనరేషన్ వాళ్ళు అయితే రైతులు, ఇప్పుడున్న రైతులు పెద్ద రైతులు అయితే వాళ్ళే పెద్దగా చదువుకున్న వాళ్ళు కూడా కాదు. వాళ్ళకి మనకున్న మీరు ఆఫీసర్స్గా కానీ లేకపోతే నాయకులుగా కానీ మనకున్న కమ్యూనికేషన్ కానీ వాళ్ళకు ఉండకపోవచ్చు. వాళ్ళు మనం అర్థం చేసుకొని వాళ్ళు చెప్పేది మనం మెల్లగా విని వాళ్ళకి కొద్దిగా రెస్పెక్ట్ కోరుకుంటారు అంతే. మన ఏ ఆఫీస్కి వచ్చినా కూడా దయచేసి ఆ ఒక్కటి మటుకు మీరు మనసులో పెట్టుకోండి. ఎనిమిది మండలాలు ఒక సర్వీస్ మోడ్, సర్వీస్ మోటివ్ అనేది మనకు లేకపోతే ఎనిమిది మండలాల్లో ఈ ఎనిమిది మండలాల్లో సర్వ్ చేయడం చాలా కష్టం. మనకు మనసులో మరి మనం సర్వీస్ కూడా కొంత చేయాలి, సర్వీస్ మోటివ్లో ఉంటే తప్పితే కేవలం కమర్షియల్ గా మనం జీతాలకు లేకపోతే మన మన కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనం ఎక్కువ కాలం ఇక్కడ చేయలేము, సర్వ్ చేయలేము. సో కొద్దిగా సర్వీస్ మోటివ్లో కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాను. విద్యా వ్యవస్థ కావచ్చు, హెల్త్ అవ్వచ్చు, అలాగే మన ఇరిగేషన్ అవ్వచ్చు, అలాగే ఎండిఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఏ రివ్యూ మీటింగ్ అయినా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ మన జలదంకి మండలంలో ఒకసారి మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే జలదంకి మండలంలో ఒకసారి మీరు గమనించండి, మన బస్ స్టాండ్ బస్ స్టాండ్ చూసుకుంటే బస్ స్టాండ్ కానీ లేకపోతే ఎండిఓ గారు మీరు కూడా అంటే మనకంటూ మనం ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్మెంట్ చేయగలం మనకున్న నిధులతోటే. అయినా నిధులు తక్కువ ఉన్నాయి, మనకు నిధులు లేవని చెప్తా ఉన్నారు. లాస్ట్ ఐదేళ్లలో గత ఐదేళ్లలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడున్న ప్రజెంట్ మనకున్న నిధుల్లో మనం ఏం చేయగలం? ప్రతి ఒక్కరు కూడా ఈ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జలదంకి మండలంలో తిరిగేటప్పుడు కానీ రోడ్డు మీద తిరిగేటప్పుడు కానీ మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్ చేయగలం, ఏమి జనాలకు ఉపయోగపడే పని ఏం చేయగలం అనేది దయచేసి ఆలోచన చేస్తా ఉండండి. మనం ఇంప్రూవ్ చేయాల్సింది జలదంకి మండలంలో కానీ ఆ రూట్ కానీ ఆ రూట్లో కానీ బస్ స్టాండ్ ఫెసిలిటీ కానీ లేకపోతే బస్సుల దగ్గర కానీ చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఎక్కడ చూసినా కూడా. ఒకసారి శానిటేషన్ గురించి కానీ డ్రైన్స్ గురించి కానీ సీసీ రోడ్లు దాదాపుగా మనకు ఇంకొక రెండేళ్లలో అన్ని అన్ని ఏరియాలకి సీసీ రోడ్లు అయిపోతాయి. నాకు క్లియర్గా ఒక ఐడియా ఉంది ఏ బడ్జెట్ అయితే వస్తా ఉందో మనకు సీసీ రోడ్లు అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. మిగతా రోడ్లు కూడా సంక్రాంతి లోపల బాబు గారు మొత్తం గుంతలు పూడ్చి రోడ్లన్నీ కూడా కొలికి తీసుకురావాలని, అలాగే నీటి మీద సాగునీరు తాగునీరు మీద చక్కటి ప్రణాళికలతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. తాగునీరు గురించి కానీ ఒకసారి మాట్లాడుకుంటే మనం యాభై గడపలున్న హ్యాబిటేషన్ లో వాటర్ ప్లాంట్ ఒకటి ఖచ్చితంగా ఉండాలి, ఆర్ఓ ప్లాంట్ అనేది. ఒకసారి మీరు ఆర్ఓ ప్లాంట్ గురించి కానీ చూస్తే ఆర్ఓ ప్లాంట్లు టెంపరీ సొల్యూషన్, అది అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. వాటి మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం. ఎప్పుడైతే మనం సోమశిల నుంచి ప్రతి ఇంటికి నీరు తీసుకొచ్చుకోగలమో, ప్రతి ఇంటికి ట్యాప్ రావాలి సోమశిల నుంచి, సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి మనకు కానీ నీళ్లు కానీ రాగలిగితే ఆ రోజున మనం పర్మనెంట్ గా ఈ సమస్యను సాల్వ్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనం ముందుకు పోతా ఉన్నాం. జల్ జీవన్ మిషన్ నుంచి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అవబోతా ఉంది. మార్చి నుంచి దానికి రూపకల్పన చేయబోతా ఉన్నారు. ఆత్మకూరు, ఉదయగిరి రెండు కలిపి ఒక ప్యాకేజ్ కింద రెండు కూడా రెండు మండలాల్లో కూడా సోమశిల నీళ్లు తీసుకొచ్చి ప్రతి మండలానికి నీళ్లు ఇవ్వాలని, అది అయ్యేంత వరకు మనం ఆర్ఓ ప్లాంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి సాగునీరు, నేను క్యాంపెయిన్లో నేను తిరిగినప్పుడు చాలా చోట్ల చూశాను, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ వాటర్ సమస్య ఒకటి, మనకి ఎక్కడ ఫండ్స్ దొరికినా కూడా ఎంపీపీ గారు ఎక్కడ ఫండ్స్ దొరికినా కూడా ఆర్ఓ ప్లాంట్ మీద ప్రాధాన్యత ఇవ్వండి. శానిటేషన్ ఒకటి మన ఎంపీపీ ఫండ్స్ మీద, వాటి మీద కొద్దిగా ఫోకస్ పెట్టండి. సీసీ రోడ్లు మనం ఎలాగో నరేగాలో మనం చేసుకుంటున్నాం కాబట్టి శానిటేషన్ ఒకటి, మీరు ఆర్ఓ ప్లాంట్ వాటర్ సోర్సుల గురించి కానీ మీరు కానీ కొద్దిగా ఆలోచన చేస్తే మనకు వచ్చే ఫండ్స్ కానీ అది డెఫినెట్గా బెటర్గా యూజ్ అవుతుందని నా ఉద్దేశం. అదొకసారి మీరు ఆలోచన చేయండి. అలాగే రేపు పొద్దున సాగునీరు అయితే మనకు దాదాపుగా ఎనిమిది మండలాల్లో రెండున్నర మండలాల్లో తప్పితే మిగతా ఎక్కడ కూడా సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. ఈ సమస్యల హై కెనాల్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత ఎగ్జిస్టింగ్ జీకేఎన్ కెనాల్ వైడనింగ్ చేసుకొని ఒరిజినల్ డిపిఆర్ ప్రకారం సబ్ కెనాల్స్ చేయలేదు. సో ఆ విధంగా కూడా ఇరిగేషన్ వాళ్ళు ఎవరున్నా కూడా ఆ విధంగా కూడా మనం ముందుకు పోతా ఉన్నాం. తర్వాత వెలుగొండ ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్లో నీళ్లు వస్తే ఆ విధంగా కొన్ని దాదాపుగా మూడు మండలాల పైన మనకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. ఆ రోజున ఈ ఈ అనుకున్న ప్రాజెక్టులన్నీ సాగునీరు కానీ కంప్లీట్ అయితే సస్యశ్యామలం అవుతుంది. ఉదయగిరి రూపురేఖలు, ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు డెఫినెట్ గా మారుతాయి. ఈ లోపల ప్యారలల్ గా జాబ్ క్రియేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టున్నాం మనం. ఇండస్ట్రీస్ తెచ్చుకునే దానికి ఎక్కువ జాబ్స్ క్రియేట్ చేస్తే కానీ మనం డెవలప్ అయ్యే పరిస్థితులు. ఇదే కాదు, ఈ ఉదయగిరి నియోజకవర్గమే కాదు, స్టేట్ అవ్వచ్చు, దేశం అవ్వచ్చు, ఏదైనా కూడా జాబ్స్ ఎన్ని క్రియేట్ అయితే అంత డెవలప్మెంట్ ఉంటుంది. ఆ విధంగా మనం ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం జాబ్స్ మీద. నా శక్తి మేరకు నాకున్న నెట్వర్క్ యూజ్ చేసి, అలాగే కదా బాబు గారితో బాబు గారు కూడా చాలాసార్లు అడగడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా శ్రద్ధ పెడతానని చెప్పారు ఉదయగిరి మీద ఈసారి ఐదేళ్లలో. సో ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. నేను కానీ మా ఆఫీస్ వాళ్ళు కానీ అందరం అందుబాటులో ఉంటాము. ఆఫీస్లో ఎప్పుడు స్టాఫ్ ఉంటారు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆఫీసర్స్ కానీ అందరికి, ఆఫీసర్స్ అందరు కూడా ఒకటే చెప్తున్నా, నా సపోర్ట్. మనం వేస్ ఆఫ్ వర్కింగ్ మార్చుకోవాలంటే గత ఐదేళ్లుగా కొంత మ్యూట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎంపవర్మెంట్ సరిగా లేదు, అది బడ్జెట్ లేకపోవడం అవ్వచ్చు, సరైన ఎంపవర్మెంట్ లేకపోవచ్చు. మీ పని మీరు చేయండి, ఆ సపోర్ట్ నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మీకు. కొంతవరకు మనం అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కటి కూడా వెలుగు ప్రాజెక్ట్ అవ్వచ్చు, డిఆర్డిఏ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, రకరకాలుగా కూడా కొన్ని రీషఫుల్ చేసుకోవాలి. ఆ వెలుగు అయితే వెలుగు ప్రాజెక్ట్ మనం ఎందుకైతే ఏ పర్పస్ అయితే పెట్టామో ఆ పర్పస్ ఇప్పుడు సాల్వ్ అవ్వట్లేదు, దాని ప్రకారం అది రావట్లేదు ఆ ప్రాజెక్ట్. దాన్ని కంప్లీట్గా మనం ఒకసారి ఆలోచన చేసుకొని రీషఫుల్ చేసుకొని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కూడా మనం రివ్యూలు పెట్టబోతా ఉన్నాం. ఈ విధంగా ముందుకు వెళ్దాం. మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేను అండగా ఉంటాను. ప్రత్యేకంగా ఆడపడుచులకి ఎవరికైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి, మేము అండగా ఉంటాము.
మీకు మీ ఊళ్ళలో కానీ మీ నాయకులు కూడా అందరూ కూడా ఎంపీటీసీ మెంబర్స్ కానీ, అది వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, రాజకీయం చేసేటప్పుడు రాజకీయం చేద్దాం, ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం దయచేసి మనం ఊళ్ళ మీద ఫోకస్ పెడదాం. మీ ఎంపీటీసీలు కూడా మీ ఏరియాలో మీకు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా దృష్టికి తీసుకురండి. పార్టీలకు అతీతంగా మనం సమస్యలు సాల్వ్ చేసుకుంటాం, మనం ముందుకు పోదాం. అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.